భారతదేశాన్ని ముక్కలు చేసిన దేశ విభజన కుట్రకు అసలు కారణాలేంటో తెలుసా? విభజనకు ముందు జరిగిన దారుణాలు, మారణ హోమాలు తెలుసా? అసలు దేశాన్ని ఎందుకు విడదీయాల్సి వచ్చింది? చరిత్రలో ముందర తరాలకు తెలియకుండా దాచేసిన ఎన్నో విషయాలు మన హిస్టరీ బుక్స్లో కనిపించకుండా చేసిన దారుణాలు తెలుసా? ఇప్పటికీ భారతదేశంపై అదును దొరికినప్పుడల్లా టెర్రర్ అటాక్స్ చేయిస్తున్న పాకిస్తాన్ అనే మతోన్మాద దేశాన్ని ఎందుకు అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఏరి కోరి సృష్టించిందో తెలుసా? ఇవన్నీ చరిత్ర పుస్తకాల్లో కనిపించవు. భారతదేశ అస్తిత్వాన్ని కనుమరుగు చేయాలన్న దేశ విభజన కుట్రను ఒక్క భాగంలో చెప్పడం సాధ్యం కాదు. అందుకే రెండు భాగాలుగా ఈ స్టోరీని చేస్తున్నాం. దేశ విభజన నాటి పరిస్థితులపై సోనీ లివ్లో freedom at midnight అనే వెబ్ సిరీస్ చాలా ఆసక్తిని క్రియేట్ చేసింది. ఆ నేపథ్యంలో దేశ విభజనను అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆ విభజన వెనుక ఉన్న కుట్రలు ఏంటో అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఆరులో భారత్లో ముస్లిం లీగ్ ఏర్పడింది. ఆ లీగ్ లక్ష్యమే దేశాన్ని ముక్కలు చేయడం. ఆ విభజన అగ్ని రెండో ప్రపంచ యుద్ధం తర్వాత వేగంగా రాజుకుంది. స్వతంత్రం వచ్చిందన్న ఆనందం కూడా లేకుండా చేసిన దారుణం ఆనాటి దేశ విభజన. లక్షల మంది స్వతంత్ర వీరులు చేసిన త్యాగాలతో వచ్చిన స్వాతంత్ర ఫలాన్ని దేశ విభజన మట్టిలో కలిపేసింది. రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ అణుబాంబులతో సర్వనాశనమైంది. కానీ ఇప్పుడు అద్భుతాలు సృష్టిస్తోంది. అదే సమయంలో స్వతంత్రం వచ్చిన భారత్ డెబ్బై ఐదేళ్లు దాటినా ఇంకా అభివృద్ధి దశలోనే ఉండిపోవడానికి కారణం ఈ దేశ విభజన విషఫలితాలు. అలాగే విభజన తర్వాత జరిగిన డర్టీ పాలిటిక్స్. నైన్టీన్ ఫార్టీ టూలో రెండో ప్రపంచ యుద్ధం విధ్వంసం సృష్టిస్తుంది. ఒక పక్క బ్రిటిష్ వారు స్వతంత్ర యోధులపై తుపాకీ ఎక్కుపెట్టి చంపేస్తున్నారు. ఇంకో పక్క గాంధీ గారు శాంతి ప్రవచనాలతో మన వీరుల ముందరకాళ్లను కట్టేసి బ్రిటిష్ వారిపై ఈగ వాలనీయకుండా వారిని జాగ్రత్తగా చూసుకున్నారు. ఈ పద్ధతి నచ్చిన సుభాష్ చంద్రబోస్ లాంటి వీరులు విసిగిపోయి ఆయుధం పట్టారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో బ్రిటిష్ చాలా బలహీనపడింది. భారతీయ సైన్యాలు తిరగబడితే ఎదిరించే స్థితిలో బ్రిటిష్ లేదు. స్వాతంత్రం కోసం యువత ఉద్యమాలు ఉధృతమయ్యాయి. దేశమంతా నేతాజీ జై హింద్ నినాదం వినిపించింది. గాంధీ ఇమేజ్ తగ్గుతోంది. ఆయన శాంతి ప్రవచనాలు వినే పరిస్థితుల్లో అప్పటి నవతరం లేదు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఎప్పుడో మొదలు పెట్టాల్సిన క్విట్ ఇండియా ఉద్యమాన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ గారు మొదలు పెట్టాల్సి వచ్చింది. ఆ ఉద్యమం ఉధృతంగా సాగింది. గాంధీ ఊహించనంతగా ఈ ఉద్యమం ఆనాటి యువత చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇది ఇలాగే కొనసాగితే బ్రిటిష్ స్వతంత్రం ఇచ్చేస్తే తమకు ప్రత్యేక దేశం రాదేమో అన్న భయం జిన్నాను పట్టుకుంది. మహ్మద్ అలీ జిన్నా దేశాన్ని ముక్కలు చేసి విధ్వంసం సృష్టించిన ఈ మత ఛాందసవాది పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో కరాచీలో జన్మించాడు. తాత ముత్తాతల మూలాలు హిందూ మతానికి చెందినవే. అతని మాతృభాష గుజరాతీ. చివరి వరకు కూడా ఇతనికి ఉర్దూ, అరబిక్ రెండు భాషలు రావు. పాకిస్తాన్కి ఉర్దూనే జాతీయ భాషగా ఉండాలని జిన్నా అనౌన్స్ చేసింది కూడా ఇంగ్లీష్లోనే.
Let me make it very clear to you and leave No doubt that the state language of Pakistan is going to be Urdu and no other language.
English, Gujarati తప్ప మరో భాష జిన్నాకి తెలీదు. చాలా కాలం వరకు మసీదుకు వెళ్ళి నమాజు చేయలేదు. ముస్లింల సంప్రదాయ వస్త్రధారణను జిన్నా ఏనాడు పట్టించుకునేవాడు కాదు. ఇంగ్లీష్ దొరలా తయారయ్యేవాడు. పార్సీ యువతిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. జిన్నా తన జీవితకాలంలో అస్సలు పాటించని మతాన్నే దేశాన్ని ముక్కలు చేయడానికి ఒక ఆయుధంగా ఉపయోగించుకున్నాడు. పంతొమ్మిది వందల ఆరు వరకు బారిస్టర్గా బొంబాయిలో జిన్నా పనిచేశారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరాడు. పంతొమ్మిది వందల పదమూడులో ముస్లిం లీగులో జిన్నా చేరాడు. పంతొమ్మిది వందల పదహారు నాటికి జిన్నా పాపులర్ లీడర్ అయ్యాడు. పంతొమ్మిది వందల పదిహేనులో గాంధీ భారత్కు వచ్చారు. కాంగ్రెస్లో గాంధీ చాలా వేగంగా పాపులర్ అయ్యారు. గాంధీ పాపులారిటీ, అతని సిద్ధాంతాలు జిన్నాకు నచ్చలేదు. కొద్ది కాలంలోనే జిన్నా గాంధీ సిద్ధాంతాలను వ్యతిరేకించాడు. గాంధీ వర్గం, జిన్నా వర్గాల మధ్య విభేదాలు పెరిగాయి. పంతొమ్మిది వందల ఇరవైలో జిన్నా కాంగ్రెస్ని వదిలేశాడు. ఆ తర్వాత లండన్ వెళ్ళిపోయాడు. మొదటి నుంచి హిందూ నాయకుల ఆధిపత్యం జిన్నాకి నచ్చేది కాదు. తాను కూడా గాంధీలా దేశాన్ని శాసించాలని అనుకున్నాడు. అది భారత్లో సాధ్యం కాదు కనుక పాకిస్తాన్ అనే నినాదం అందుకున్నాడు. ఆ లక్ష్యంతోనే పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మత ఛాందసవాదిగా, దేశాన్ని ముక్కలు చేసే విధ్వంసకారుడిగా జిన్నా లండన్ నుంచి భారత్లో అడుగుపెట్టాడు. అప్పటి వరకు ఏనాడు పట్టించుకొని మతాన్ని, వేషాన్ని మొదలుపెట్టాడు. బ్రిటిష్ వారితో జిన్నాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. లండన్లో బ్రిటిష్ వారి విభజన ఆలోచనలనే జిన్నా భారత్లో అమలు చేశాడని అంటారు. దేశాన్ని ముక్కలు చేయాలన్న బ్రిటిష్ లక్ష్యాన్ని మతాన్ని అడ్డుపెట్టుకుని జిన్నా పూర్తి చేశాడు. ఎన్నో శవాల మీదుగా నడిచి పాకిస్తాన్ జెండా ఎగరేశాడు. లక్షల జీవితాలు నాశనం అవడానికి కారణమయ్యాడు. జిన్నాను మొదట్లోనే గాంధీ సహా ఎవరూ కంట్రోల్ చేయలేదు. గాంధీ అహింసను, శాంతి సిద్ధాంతాలను జిన్నా అడ్వాంటేజ్గా మార్చుకున్నాడు. పంతొమ్మిది వందల నలభై మూడు డిసెంబర్లో కరాచీలో ఒక ముఖ్యమైన ముస్లిం లీగ్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో జిన్నా చాలా క్లారిటీగా ఒక నినాదం ఇచ్చాడు. అది డివైడ్ అండ్ క్విట్. ఈ స్లోగన్ చాలా పాపులర్. భారతదేశం ఎలా పోయినా మాకు పర్వాలేదు, మా పాకిస్తాన్ని మాకిచ్చి అప్పుడు వెళ్ళండి అని జిన్నా స్ట్రైట్ ఫార్వర్డ్గా బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చిన స్లోగన్ అది. జిన్నా తన మత ఛాందసవాదాన్ని ఎక్కడా దాచుకోలేదు. ఆయన తన విధానాలపై చాలా క్లారిటీగా ఉన్నాడు. మతమే తనకు ముఖ్యమని ఎన్నోసార్లు చెప్పాడు. పంతొమ్మిది వందల నలభైలో బ్రిటిష్, జిన్నా ఆధ్వర్యంలోని ముస్లిం లీగ్ ఇద్దరూ కలిసి వేసిన దారుణ పథకం దేశ విభజన. జిన్నా ఎంత కోరినా గాంధీ గారు దేశాన్ని విభజించరు అని భారత ప్రజలంతా నమ్మారు. కానీ ఆ నమ్మకాన్ని వెంటనే వమ్ము చేశాడు మహాత్ముడు. పంతొమ్మిది వందల నలభై మూడు మార్చిలో దేశ విభజన అంశంపై జిన్నాతో చర్చించేందుకు తాను సిద్ధం అని గాంధీ గారు ఇచ్చిన స్టేట్మెంట్కి భారతీయులందరూ షాక్ అయ్యారు. గాంధీజీ నుంచి ఇలాంటి సమాధానాన్ని ఎవరూ ఊహించలేదు.
అక్కడి నుంచే గాంధీ ఇమేజ్ కూడా బాగా తగ్గింది. పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు గాంధీ జిన్నాల మధ్య పద్నాలుగు మీటింగులు జరిగాయి. అప్పట్లో న్యూస్ పేపర్లలో ప్రముఖంగా వచ్చిన వార్తలే ఇవన్నీ. పాకిస్తాన్ ఏర్పాటు విషయంలో మొదట బెంగాల్, పంజాబ్లను విభజన చేయాలనుకున్నారు. ఇది ప్రతిపాదించినది రాజాజీ. అందుకే దీన్ని రాజాజీ ఫార్ములా అంటారు. కానీ ఈ ఫార్ములాని జిన్నా ఒప్పుకోలేదు. తనకు పెద్ద దేశం కావాలని అన్నాడు. తాము చెప్పిన ప్రాంతాలతో పాకిస్తాన్ దేశం ఇవ్వాలని జిన్నా డిమాండ్ చేశాడు. సెకండ్ వరల్డ్ వార్ ముగిసింది. ఇక దోచుకోవడానికి భారత్లో ఏమీ లేదు. మొత్తం దోచేసి నీళ్లు లేని బావిలా భారత్ని బ్రిటిష్ పీల్చేసింది. ఇక భారత్తో పనిలేదు గనక బ్రిటిష్ వెళ్లిపోవాలని అనుకుంది. వెళ్తూ వెళ్తూ భారత్ని ముక్కలుగా చేయాలన్నది బ్రిటిష్ కుట్ర. భవిష్యత్తులో భారత్ బలమైన దేశం కాకుండా పక్కనే ఒక శత్రువుని ఉంచాలన్న ప్లాన్ పేరే పాకిస్తాన్. అలా దేశాన్ని ముక్కలు చేసేందుకు అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ సిమ్లాలో ఏర్పాటు చేసిన మొదటి సమావేశమే సిమ్లా సమావేశంగా ప్రఖ్యాతి చెందింది. పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ పద్నాలుగున ఈ సమావేశంలో దేశాన్ని ముక్కలు చేసే కుట్రకు పునాది పడింది. చాలా చర్చల తర్వాత దేశ విభజన చేయాల్సి వస్తే సుభిక్షమైన పంజాబ్, బెంగాల్లోని ముస్లిం జనాభా ఉన్న ప్రాంతాలను విభజించాలని బ్రిటిష్ కేబినెట్ నిర్ణయించింది. తన చేతికి మట్టి అంటకుండా బ్రిటిష్ గవర్నమెంట్ భారత్కి ఇచ్చిన ఆఫర్ డొమినియన్ గవర్నమెంట్. అంటే బ్రిటిష్ గవర్నమెంట్ కనుసన్నల్లో భారతీయులతో ఒక తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించింది. ఇందుకు ఒక క్యాబినెట్ మిషన్ని బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పాకిస్తాన్ అనే దేశం ఏర్పాటు భారతీయుల ఇష్ట ప్రకారమే జరిగింది తప్ప తమదేం లేదని తప్పించుకునేందుకు బ్రిటిష్ చేసిన కుట్రల్లో భాగమే ఈ క్యాబినెట్ మిషన్. దేశ విభజన దుర్మార్గాన్ని నడిపించేందుకు బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ టీం పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చి ఇరవై నాలుగున ఢిల్లీలో మీటింగ్ పెట్టింది. క్యాబినెట్ మిషన్లో ముఖ్య సభ్యులుగా లారెన్స్, స్టాఫర్డ్ క్రిప్స్, అలెగ్జాండర్ వచ్చారు. క్యాబినెట్ మిషన్ ప్రకారం భారతదేశం తన సొంత గవర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడానికి బ్రిటిష్ ఎలాంటి షరతులు విధించిందో చూడండి. భారతీయులు గవర్నమెంట్ ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ రక్షణ, కమ్యూనికేషన్, విదేశీ వ్యవహారాలు మాత్రమే అధికారాలు ఉంటాయి. మన దేశంలో వ్యాపారాల మీద మనకు హక్కు లేదు. ఈ గవర్నమెంట్లోనూ బ్రిటిష్ ప్రతినిధులే ఎక్కువగా ఉంటారు. వారితో పాటు దేశ సంస్థానాధీశులు, నాయకులు ఉంటారు. మతపరమైన సమస్య ఎదురైతే హిందూ సభ్యులు, ముస్లిం సభ్యులు సూచించిన విధంగా పరిష్కరించుకోవాలి. అంటే దేశ విభజన తర్వాత మత ఘర్షణలు జరుగుతాయని బ్రిటిష్, ముస్లిం లీగులకి ముందే తెలుసు. దీన్ని ఎవరైనా గవర్నమెంట్ అంటారా? ఇలాంటి నామమాత్రపు ప్రభుత్వానికి క్యాబినెట్ మిషన్ అనుమతిచ్చింది. ఎలాంటి అధికారాలు లేని ఈ నామమాత్రపు తాత్కాలిక ప్రభుత్వంలో కూడా రెండు వందల తొంభై రెండు మంది బ్రిటిష్ సభ్యులే ఉండేవారు. సంస్థానాల నుంచి తొంభై మూడు మంది రాజులు ఉండేవారు. బ్రిటిష్ ఇండియా సభ్యుల్లో రెండు వందల పది మంది హిందువులు, ముస్లింలు డెబ్బై ఎనిమిది మంది ఉండేవారు. ఈ తాత్కాలిక ప్రభుత్వంలో ఇంకొంతమంది ముస్లింలను నామినేట్ చేసే హక్కు కాంగ్రెస్కి ఉంది అని అప్పటి వైస్రాయ్ వెవెల్ చెప్పాడు. అంటే క్యాబినెట్ మిషన్లో ఎంత ఎక్కువ మంది ముస్లింలు ఉంటే దేశ విభజన అంత సులువుగా అవుతుంది అని బ్రిటిష్ ఉద్దేశం. దేశ విభజన వెనుక ఇన్ని కుట్రలు జరిగాయి. దేశ విభజనలో గాంధీ గారితో పాటు నెహ్రూ గారిని కూడా చాలా మంది విమర్శిస్తారు. కానీ ఏ విషయంలో ఎలా ఉన్నా దేశ విభజనను నెహ్రూ మొదట్లో చాలా వ్యతిరేకించారు. పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్ రెండున నెహ్రూ అధ్యక్షుడిగా తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. హోంశాఖను పటేల్కి ఇచ్చారు. నెహ్రూ నాయకత్వాన్ని పటేల్కి హోంశాఖను ఇవ్వడాన్ని ముస్లిం లీగ్ అంగీకరించలేదు. పటేల్ చేతిలో హోంశాఖ ఉంటే ముస్లిం లీగ్ ఆటలు సాగవు కదా, అందుకే భయం. అందుకే పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన ఏర్పాటైన మొదటి రాజ్యాంగ సభను ముస్లిం లీగ్ బహిష్కరించింది. ముస్లిం లీగ్ అసలు ఉద్దేశం స్వతంత్ర భారత ప్రభుత్వాన్ని పార్లమెంటు లోపల నుంచే ధ్వంసం చేయడం. క్యాబినెట్ మిషన్ ముఖ్య ఉద్దేశం పాకిస్తాన్ ఏర్పరచడం. నెమ్మదిగా బ్రిటిష్ ఆర్డర్స్తో నడుస్తున్న క్యాబినెట్ మిషన్లోకి ముస్లిం లీగ్ ప్రాబల్యం పెరిగింది. అలాగే బ్రిటిష్ జిన్నాను ప్రముఖంగా చూపించడం కూడా మొదలుపెట్టింది. స్వతంత్ర పోరాటంలో ముస్లిం లీగ్ చేసిందేమీ లేదు. వారిలో ఏ ఒక్కరూ ఒక్కరోజు కూడా దేశం కోసం పోరాడింది లేదు. బ్రిటిష్ వారి దెబ్బలు తినలేదు. వారి మతమే వారికి ముఖ్యం. ముస్లిం లీగ్ మీద గాంధీ గారికి ఉన్న అతి ప్రేమ వల్ల పదవులు మాత్రం బాగా అనుభవించారు. అలాంటి వారికి తాత్కాలిక ప్రభుత్వంలో అధికారం, పదవులు లభించాయి. అన్నాళ్లుగా స్వతంత్రం కోసం పోరాడిన నిజమైన దేశభక్తులు, యోధులు, అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, వారి త్యాగాలన్నీ ముస్లిం లీగ్ రాజకీయాల ముందు నిష్ఫలమయ్యాయి. వారెవ్వరూ దేశ విభజనను కోరుకోలేదు. అలా దేశ విభజనకు మొదటి కుట్ర బ్రిటిష్ క్యాబినెట్ మిషన్లో జరిగింది. కానీ పాకిస్తాన్ ఏర్పాటుపై జిన్నాకి అప్పటికీ అనుమానాలున్నాయి. అప్పుడే అతని మైండ్లోకి వచ్చిన అతి దారుణమైన ఉన్మాద ఆలోచన డైరెక్ట్ యాక్షన్. ఇప్పటికీ ఈ మాట వింటే కలకత్తాలో ఆ తరం హిందువులు వణికిపోతారు. అప్పట్లో ముస్లిం జనాభా ఎక్కువగా ఉండే బెంగాల్లో ముస్లిం లీగ్ అధికారంలో ఉంది. అదే అదనుగా ముస్లిం లీగ్ అరాచకాలు మొదలుపెట్టింది. ఆనాడు జిన్నా ఆధ్వర్యంలోని ముస్లిం లీగ్ చేసిన హింసను హిట్లర్ యూదులపై చేసిన హింసతో తప్ప దేనితోనూ పోల్చలేం. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై పదహారు అంటే స్వతంత్రం రావడానికి సరిగ్గా ఏడాది ముందు బొంబాయిలో ముస్లిం లీగ్ సమావేశమైంది. అక్కడ చేసిన ఉన్మాద తీర్మానమే డైరెక్ట్ యాక్షన్. దీని అర్థం ఏమిటంటే తమ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఎలాంటి పవర్నైనా ఉపయోగించే ప్రత్యక్ష చర్య. అంటే మారణకాండకు విధ్వంస ఆయుధమే ఈ డైరెక్ట్ యాక్షన్. ముస్లిం లీగ్ తీర్మానించిన ఈ డైరెక్ట్ యాక్షన్లో ఎలాంటి రూల్స్ లేవు. ఎవరిష్టం వచ్చినట్టు వారు చేయవచ్చు. తమ డైరెక్ట్ యాక్షన్ కోసం ముస్లిం లీగ్ ఎంచుకున్న మొదటి నగరం కలకత్తా. బెంగాల్ రాష్ట్రంలో ముస్లింలు ఎక్కువ. కానీ బెంగాల్ రాజధాని కలకత్తాలో పంతొమ్మిది వందల నలభై ఆరు నాటికి హిందువులు అరవై శాతం పైనే ఉండేవారు. ఆ నగర అభివృద్ధిలో మేజర్ పార్ట్ హిందువులదే. అప్పట్లో దేశంలో అత్యంత సంపన్న నగరాల్లో కలకత్తా ఒకటి. అప్పటి తాత్కాలిక ప్రభుత్వంలో బెంగాల్ ముఖ్యమంత్రిగా సుహ్రవర్ది ఉండేవాడు. అతను మతోన్మాది. ఇతన్ని బచర్ ఆఫ్ బెంగాల్ అని కలకత్తా ప్రజలు అంటుంటారు. దేశ విభజన సమయంలో కలకత్తాలో జరిగిన మారణ హోమానికి ఇతనే పూర్తి కారకుడు. ముస్లిం లీగ్ ముఠాలు ప్రత్యక్ష చర్యలో పాల్గొనడానికి వీలుగా పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారున, అంటే స్వతంత్రానికి సరిగ్గా ఏడాది ముందు డైరెక్ట్ యాక్షన్ డేగా జిన్నా ప్రకటించాడు. ఆ రోజున సెలవు రోజుగా అప్పటి బెంగాల్ ముఖ్యమంత్రి సహ్రువర్ది ప్రకటించాడు. ఏం జరిగినా ప్రజలను కాపాడేందుకు లేకుండా రక్షణ దళాలను దూరంగా పంపించేశాడు. అన్ని పోలీస్ స్టేషన్లో తాను చెప్పినట్టు వినే అధికారులను సహ్రువర్ది నియమించాడు. భారత చరిత్రలో ఎన్నో బ్లాక్ డేలు ఉన్నాయి. కానీ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారు మాత్రం మాటల్లో చెప్పలేనంత దారుణమైన రోజు. ఆ రోజుకి చాలా పేర్లున్నాయి. Great Calcutta killings, Calcutta Holocaust, the week of long knives, ఇలా ఎన్నో. ఈ హాలోకాస్ట్లో పక్కా ప్లాన్తో ముస్లిం లీగ్ ముఠాలు కలకత్తాలో వెతికి వెతికి మరీ హిందువులను దారుణంగా కడతీర్చారు. వీధి వీధిలో లూఠీలు జరిగాయి. వీధుల్లో మీటింగులు పెట్టి సహ్రువర్ది, ముస్లిం లీగ్ నేతలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారు. ఆ తర్వాత కలకత్తాలో జరిగిన మారణ హోమం ఆనాడు నాజీలు యూదులపై చేసిన మారణ హోమంతో పోల్చవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఆరు నాటికి బెంగాల్లోని నవఖాళి, తిప్పెర జిల్లాల్లో హిందూ జనాభా ఇరవై శాతానికి పడిపోయిందంటే ఏ స్థాయిలో మారణ హోమం జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇంత జరుగుతున్న గాంధీ, నెహ్రూలు గొప్పగా చెప్పుకునే మౌలానా లాంటి నేతలు పూర్తిగా మౌనంగా ఉన్నారు. జిన్నాను ఒక్క మాట కూడా వారు అనలేదు. ఆనాడు గాంధీ నెహ్రూల మౌనం ఒక చారిత్రక విషాదం. ఆ విషాదాన్ని కలకత్తా ప్రజలు ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. ఈ డైరెక్ట్ యాక్షన్ జరుగుతున్నంతసేపు దేశంలో ప్రముఖ నాయకులు ఎవరూ ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. కనీసం బాధితులను పరామర్శించలేదు. అంతా అయిపోయాక తీరిగ్గా గాంధీతో సహా ఒక్కొక్కరు బయటకు వచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారు నుంచి హిందువులపై ఈ దారుణాలు జరుగుతుంటే విధ్వంసం అంతా పూర్తిగా అయిపోయాక, ముస్లిం లీగ్ నేతల లక్ష్యాలు నెరవేరాక, వేల హత్యలు జరిగాక అప్పుడు గాంధీ గారు తీరుబడిగా నవంబర్లో, అంటే రెండు నెలల తర్వాత బయటకు వచ్చారు. నవంబర్ ఆరున నవఖాళీకి వచ్చి శాంతి పాఠాలు, ప్రవచనాలు చెప్పారు. అప్పటికే జరగాల్సిన దానికన్నా ఎక్కువ ఘోరాలే జరిగాయి. ఈ ఘోరాలపై కూడా గాంధీ మౌనంగానే ఉన్నారు. ఈయన గారి శాంతి ప్రవచనాలు విని మారిపోవడానికి అక్కడ మనుషులు ఎవరూ లేరు, అంతా మతోన్మాదమే. ఇటు బీహార్లోని దారుణాలు మొదలయ్యాయి. స్వతంత్రానికి ముందు దేశంలో జరిగిన ఈ దారుణాల గురించి ఎంతమందికి తెలుసు? ఇది జరుగుతుండగానే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోగా ఇండియా నుంచి వెళ్ళిపోతామని అప్పటి బ్రిటిష్ ప్రధాని అట్లీ ప్రకటించాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవైన ఈ ప్రకటన చేశాడు. అంటే పాకిస్తాన్ సాధించుకోవడానికి ఇంకా ఏడాదే సమయం ఉందని జిన్నాకు భయం పట్టుకుంది. స్వతంత్రం ఇచ్చేస్తే తన మతరాజ్యం పాకిస్తాన్ సాధ్యం కాదని జిన్నాకు తెలుసు. ఇప్పటికే ఆయన ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. అందుకే ఎన్ని విధ్వంసాలు సృష్టించైనా సరే దేశాన్ని విభజించాల్సిందే అని జిన్నా పట్టుదలతో ఉన్నాడు. అట్లీ ప్రకటన చేసిన నెల రోజులకే, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చ్ ఏప్రిల్ నెలల్లో బెంగాల్లో జరిగినట్టే పంజాబ్, సింధ్ ప్రాంతాల్లో కూడా నరమేధం జరిగింది. విధ్వంసాలతో భయాన్ని సృష్టించి పాకిస్తాన్ ఏర్పాటు చేయకపోతే దేశాన్ని అల్లకల్లోలం చేసే మతోన్మాద పరిస్థితులను జిన్నా క్రియేట్ చేశాడు. మరి దేశ విభజనలో మౌంట్ బాటన్ అనే పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఎవరి మౌంట్ బాటన్?
మన దేశానికి ఏ లక్ష్యంతో వచ్చాడు? స్వతంత్రానికి జస్ట్ ఆరు నెలల ముందు హాలిడే ట్రిప్లా భారత్కు వచ్చి మౌంట్ బాటన్ దేశాన్ని ఎలా ముక్కలు చేశాడు? ఆ విభజన దారుణాలను పార్ట్ టూలో తెలుసుకుందాం.